హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెల పెన్షన్ తీసుకోబోతున్నారో వారందరికీ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఎవరైతే మరి జూన్ నెల పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు గుడ్ న్యూస్లు అయితే ఏపీ ప్రభుత్వం అయితే చెప్పబోతుంది అనమాట. దీంతో పాటుగా మరి ఎవరైతే కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. దీంతో పాటు మరి మనకి ఇంకా ఒక వారం రోజులు టైం ఉంది కాబట్టి ఒక కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి మరి 25 కేటగిరీల కింద మనకి ప్రతి నెల కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా కనుక ఈ 25 కేటగిరీలకు చెందిన వారు అర్హత పొంది ఉంటే కనుక వారు వెంటనే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. దీంతో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ రాలేదండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే కనుక ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మరి తెలియని వారు ఉంటే కనుక మీ ద్వారా విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మన ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉంటే కనుక మన ఛానల్లో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. ఒక్కొక్కరికి కూడా నెల నెల 4000 రూపాయల పెన్షన్ అందించబోతుంది. జూన్ 12వ తేదీ నుంచి ఈ యొక్క పథకం అమలు చేయాలని చెప్పి చూస్తున్నారన్నమాట. రాష్ట్రంలోని ఒంటరి మహిళలు, వితంతువులకు కొత్తగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సర్కారు ఏర్పడి ఏడాది పూర్తి కావస్తున్న నేపథ్యంలో జూన్ 12వ తేదీ నుంచి ప్రారంభించబోతున్నట్లుగా తాజాగా టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో తర్వాత సర్కారు వెల్లడించడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటై వచ్చే నెల 12వ తేదీతో ఏడాది పూర్తి కానుంది. ఈ క్రమంలోనే ఏడాది పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో కూటమి సర్కార్ సరికొత్తగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్రంలో ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలోకి మరింత మందిని చేర్చాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. గత ప్రభుత్వం నిలిపివేసిన వారికి మళ్లీ పెన్షన్లు అందించాలని చెప్పి భావిస్తుంది. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఒంటరి మహిళలు, వితంతువులకు కొత్తగా పెన్షన్స్ ఇచ్చేందుకు ముహూర్తం అయితే ఫిక్స్ చేసింది. జూన్ 12వ తేదీతో ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా రాష్ట్రంలోని 1,00,000 మంది ఒంటరి మహిళలు, వితంతువులకు పెన్షన్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ఒంటరి మహిళలు, వితంతువులకు గతంలో వైసీపీ ప్రభుత్వం నిలుపుదల చేసిన పెన్షన్లను పునరుద్ధరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 చొప్పున పెన్షన్ అయితే అందించబోతున్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడించాయండి. తాజాగా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయమైన ఎన్టీఆర్ భవన్లో చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన తెలుగుదేశం పోలిట్ బ్యూరో సమావేశం తర్వాత పోలిట్ బ్యూరో నిర్ణయాలను మంత్రి అచ్చెన్నాయుడు మీడియాకైతే వివరించడం జరిగిందండి. ఇందులో భాగంగా ప్రతి నెల రాష్ట్రంలోని అర్హులకు సంక్షేమ పథకాలు అందేలాగా ఏడాది క్యాలెండర్ రూపకల్పనకు పోలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. అంతేకాకుండా ఇటీవల జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాద దాడులు అర్హులైన వారికి సంఘీభావంగా ఈ నెల 16, 17, 18వ తేదీల్లో తిరంగా ర్యాలీ నిర్వహించాలని కూడా నిర్ణయించినట్లు పేర్కొన్నారు. దీపం పథకంలో భాగంగా సిలిండర్ బుకింగ్ కంటే ముందే లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు జమ చేయాలని చెప్పి ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుందండి. ఏడాదిలో తీసుకునే 3 సిలిండర్ల నగదును ఒకేసారి చెల్లించాలని చెప్పి నిర్ణయించారన్నమాట. అదే సమయంలో జూన్ 12వ తేదీ నుంచి రాష్ట్రంలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను కూడా ప్రారంభించాలని చెప్పి సర్కారు నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా మరి యొక్క జూన్ 1వ తేదీన ఇచ్చే పెన్షన్ల పంపిణీపై ఇంకొక అప్డేట్ అయితే వచ్చిందండి. జూన్ నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మనకి జూన్ 1వ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి మరి మనకి ముందుగానే అంటే మే 31 శనివారం వచ్చిందండి. మీకు మే 31వ తేదీనే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది ఉంటుందన్నమాట. ఎవరైనా శనివారం రోజున మే 31వ తారీఖున పెన్షన్ అనేది తీసుకోకుండా ఉంటే కనుక మరలా జూన్ 2వ తేదీన ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభం కాబోతుందండి. దీంతో పాటుగా 1,00,000 మంది స్పౌజ్ పెన్షన్లకి అర్హులయ్యారండి. వారందరికీ కూడా 4000 రూపాయల చొప్పున కొత్త పెన్షన్ అనేది అందించబోతున్నారు. దీంతో పాటుగా వితంతు పెన్షన్లు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, వికలాంగ పెన్షన్లు కానివ్వండి, మిగిలిన కేటగిరీలకు చెందిన వారు దరఖాస్తుల కోసం అని చెప్పి దరఖాస్తు చేసుకోమని చెప్పడం అయితే జరిగిందండి. వీరందరికీ దరఖాస్తు తీసుకున్న తర్వాత జూన్ 1వ తేదీన మరి యొక్క పెన్షన్ పంపిణీ పత్రాలను అయితే అందిస్తారన్నమాట. పెన్షన్కి మీకు వస్తుందని చెప్పి ఒక సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ పంపిణీ పత్రాలు మీకు అందజేసిన తర్వాత జూన్ 12 నుంచి కూడా ఒక కొత్త పెన్షన్ పంపిణీ ఆ రోజు మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్న సందర్భంగా ఆ రోజున మళ్ళీ ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేయడం అయితే జరుగుతుందండి. తర్వాత మీకు యథావిధిగా ప్రతి నెల అందరితో పాటుగా పెన్షన్ అయితే ఇస్తారన్నమాట. దీంతో పాటుగా వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు కంపల్సరీగా సదరం సర్టిఫికేట్ దగ్గర ఉండాలండి. ఎవరికైతే సదరం సర్టిఫికేట్లు 40% పైన ఉంటుందో వారికి 6,000 రూపాయలు, 80% పైన ఉన్న వారికి 10,000 రూపాయలు, అలాగే 100% వికలాంగత్వము లేదా 100% అనారోగ్యంతో బాధపడే వారికి 15,000 రూపాయల పెన్షన్ కూడా మంజూరు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి.
వికలాంగులు ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళకి సంబంధించిన జాబితా అయితే మరి మీ గ్రామ వార్డు సచివాలయాలకైతే వస్తుందన్నమాట.
దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తున్నారండి. కాబట్టి రేషన్ కార్డు లేకపోయినా కానీ మీకు పెన్షన్ పంపిణీ అనేది ఉండదు. కాబట్టి ఎవరికైనా రేషన్ కార్డు లేని పక్షంలో వారు వెంటనే రేషన్ కార్డు తెప్పించుకొని తర్వాత ఈ
ఎవరికైతే అర్హత ఉందో వారి పేర్లను మాత్రమే ఈ యొక్క జాబితాలో చేర్చి ఎవరికైతే పెన్షన్ వస్తుందో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ జాబితాలో లిస్ట్ అయితే ఉండి వారి పేరు అయితే ఉంటుందన్నమాట.
యొక్క పెన్షన్ కోసం అయితే మీరు అప్లై చేసుకోండి.
మిగిలిన వారికి మరి పెన్షన్ అనేది పూర్తిగా రద్దయిపోతుంది.
మనకి ఇంకా మే 1 తారీఖుకి ఇంకొక వారం రోజులు గడువు ఉంది.
కాబట్టి కంపల్సరీగా కూడా మరి యొక్క వికలాంగ పెన్షన్ అనేది మరి మిమ్మల్ని చేయించుకోమన్నప్పుడు వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయించుకోండి.
కాబట్టి ఈ వారం రోజుల టైంలో మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న సచివాలయ అధికారుల వద్దకు వెళ్ళి మీరు యొక్క కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవచ్చు.
దీనికి సంబంధించి స్లాట్స్ కూడా మరి బుక్ చేయడం అయితే జరుగుతుంది.
మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకున్న దరఖాస్తు ఇవన్నింటినీ పరిశీలించి మీకు అర్హత ఉంటే కనుక మీకు ఈ యొక్క
మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ టైంలో సదరం సర్టిఫికేట్కి సంబంధించి స్లాట్ బుక్ చేసుకుని వైద్య పరీక్షలకైతే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఈ యొక్క వికలాంగ పెన్షన్ ద్వారా 6000 రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది.
పెన్షన్ పంపిణీ పత్రాలను అయితే అందించడం అయితే జరుగుతుందండి. జూన్ 1వ తేదీన. జూన్ 1వ తేదీన పెన్షన్ పంపిణీ పత్రాలు అందుకున్న వారందరికీ కూడా జూన్ 12 నుంచి కూడా కొత్త పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
దీంతో పాటుగా మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక 50 సంవత్సరాల పెన్షన్ కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదండి.
దీంతో పాటు రాష్ట్రంలో స్పౌజ్ పెన్షన్ అనే ఆప్షన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఈ పెన్షన్కి సంబంధించి కూడా ఇంకా కీలకమైన అప్డేట్ అయితే రావాల్సి ఉంది. మరి దీనికి సంబంధించి మరి ఇప్పటి వరకు కూడా దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి ఎక్కడ అప్డేట్ కూడా రాలేదండి.
ఎవరికైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్న భర్త చనిపోతే వెంటనే ఆ పెన్షన్ అనేది భార్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయడాన్ని స్పౌజ్ పెన్షన్ అంటారండి.
మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తోందనమాట.
ఈ ఆప్షన్ కింద దాదాపుగా రాష్ట్రంలో 1,00,000 మంది మహిళలు అయితే దీనికైతే ఎంపికయ్యారు. కాబట్టి వీరందరికీ కూడా స్పౌజ్ పెన్షన్ల కేటగిరీకి సంబంధించి 4000 రూపాయల పెన్షన్ యథావిధిగా జూన్ నెల పెన్షన్ పంపిణీలో భాగంగా వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ అయితే ఉండబోతుందన్నమాట.
దీనికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో అందజేస్తాను. దీంతో పాటుగా ఎవరైతే వికలాంగ పెన్షను, వృద్ధాప్య పెన్షను, దీంతో పాటుగా ఒంటరి మహిళలు కానివ్వండి, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, ఇలా 24 కేటగిరీలకు సంబంధించి మనకి పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు.
ఇంకా కొత్త పెన్షన్స్కి సంబంధించి మరి అర్హతలు ఏంటి, ఎవరికైతే పెన్షన్ రాదని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో వారికి రాదండి.
కాబట్టి ప్రతి కేటగిరీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ సిద్ధం చేసుకుని ఈ జిరాక్స్లు అన్నీ మీరు దగ్గర పెట్టుకోవాలన్నమాట.
అలాగే ఆదాయం ఎక్కువ ఉండే వరకు, ఇన్కమ్ అనేది ఎక్కువ ఉండే వాళ్ళకి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది రాదు.
మరి అవన్నీ సిద్ధం చేసి మీరు పెట్టుకుని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోవాలండి.
కాబట్టి పెన్షన్కి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు సబ్మిట్ చేసిన సర్టిఫికేట్ల ఆధారంగా మీకు అర్హత అనేది ఉందా లేదా అని చెప్పి క్లియర్ అండ్ క్లారిటీగా చూసుకున్న తర్వాతే పెన్షన్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత మరి మనకి ఈ నెలాఖరులోగా ఈ పెన్షన్ లిస్ట్ అనేది ఫైనల్ చేసి అర్హత ఉన్న వారికి వారి లిస్ట్ అంతా ఫైనల్ చేసి మనకి జూన్ 1వ తేదీన ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేటటువంటి సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
కాబట్టి మీకు పూర్తిగా అర్హత ఉంటేనే ఒక పెన్షన్కి అప్లై చేసుకోండి. తప్పుడు సర్టిఫికేట్స్ పెట్టి, తప్పుడు పత్రాలు పెట్టి ఇలా చాలామంది పెన్షన్స్ తీసుకుంటున్నారని చెప్పి గవర్నమెంట్ వారికి చాలా రకాల ఫిర్యాదులు అయితే వచ్చాయి.
అంటే మీకు పెన్షన్ మీకు వస్తుంది అని చెప్పేటటువంటి ఒక పత్రాలు అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. తర్వాత యథావిధిగా జూన్ 1వ తేదీన అందరికీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి అయిపోయిన తర్వాత జూన్ 12వ తారీఖున మరి మీకు కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకున్న వాళ్ళు అర్హత సాధించారో వారందరికీ కూడా జూన్ 12వ తారీఖున ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు అనమాట.
కాబట్టి పెన్షన్ పంపిణీలో ఎలాంటి అవకతవకలు, ఎలాంటి దుర్వినియోగం జరగకూడదన్న ఉద్దేశంతో అధికారులు అయితే అప్రమత్తం చేయడం జరిగిందండి. ఎక్కడికక్కడ పెన్షన్ పంపిణీ జరగాలంటే చాలా జాగ్రత్తగా వేచి చూసి అన్ని క్లారిటీగా పరిశీలించిన తర్వాత అన్ని విధాల అర్హతలు మీకు ఉంటేనే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
దీంతో పాటుగా స్పౌజ్ పెన్షన్లకి సంబంధించి దగ్గర దగ్గర 1,00,000 మంది ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్కి అప్లై చేసుకున్నారండి. వారందరూ కూడా అర్హత అయితే సాధించారు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ దీన్ని గమనించండి.
వీరందరికీ కూడా జూన్ 1వ తేదీ నుంచి అందరితో పాటు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి.
మరి మనకి ఈ నెల మే 31న మనకి పెన్షన్ పంపిణీ పండగ అనేది ప్రారంభమవుతుందన్నమాట.
అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా స్పౌజ్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ 2-3 రోజుల్లోనే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు జూన్ 1వ తేదీన వారితో పాటుగా మీకు కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఈ యొక్క కూటమి ప్రభుత్వం పెన్షన్ పంపిణీని ప్రతి నెల కూడా ఒక పండగలాగా చేస్తుందండి. ఎప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఒక్కసారి కూడా ఎక్కడ ఇబ్బందులు అనేది కలగకుండా మరి పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ వస్తుందండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. మరి కొత్త పెన్షన్ల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి మీకు ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి, కొత్త పెన్షన్స్కి సంబంధించి అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే వారందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారందరికీ కూడా చాలా గుడ్ న్యూస్ అనమాట.
దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్ని సచివాలయ ఉద్యోగస్తులు మిమ్మల్ని ఏ సర్టిఫికేట్ అడుగుతారో అవన్నీ మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈ పెన్షన్ అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట.
మీ అందరికీ కూడా జూన్ నెల నుంచి కూడా మీకు కూడా పెన్షన్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు యొక్క పెన్షన్కి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
పూర్తి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే పెన్షన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.
కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారందరికీ కూడా ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మరి ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.